ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, ఖజానా ఖాళీగా ఉందని పదే పదే చెబుతూ ప్రజా సంక్షేమ పథకాలను అమలులో జాప్యం చేస్తున్న ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు అంటూనే మరోవైపు ముఖ్యమంత్రి chandrababu naidu, ఆయన కుమారుడు లోకేష్, Janasena అధినేత pawankalyan ప్రయాణాల కోసం వినియోగిస్తున్న హెలికాప్టర్లకు 3 నెలల్లో ఏకంగా 19 కోట్ల 12 లక్షల భారీ మొత్తాన్ని ఖర్చు చేయడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. ఈ లెక్కన నెలకు 6 కోట్ల 37 లక్షల ప్రజాధనం హెలికాప్టర్ల కోసం ఖర్చు అవుతుంది. గత ysrcp ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రయాణాల కోసం నెలకు కేవలం కోటి మాత్రమే ఖర్చయిందని గణాంకాలు చెబుతున్నాయి. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హెలికాప్టర్ల ఖర్చు 6 రెట్లు పెరిగిందని స్పష్టమవుతుంది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో రాష్ట్ర అభివృద్ధికి నిధులు లేవని చెబుతున్న ప్రభుత్వం తమ సొంత ప్రయాణాల కోసం ఇంత భారీ మొత్తంలో ఖర్చు చేయడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజాధనం అంటే పప్పు బెల్లాల్లా పంచుకోవడానికి కాదని, ప్రజల సొమ్ముకు ప్రభుత్వం బాధ్యత వహించాలని సామాన్య ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ విచ్చలవిడి ఖర్చులపై ప్రధానంగా ఎల్లో మీడియాగా భావించే కొన్ని ఛానళ్లు, tdp నాయకులు ఎటువంటి స్పందన వ్యక్తం చేయకపోవడం మరింత విమర్శలకు దారితీస్తుంది. ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపడంలో ముందుండే మీడియా అధికార పక్ష నేతల భారీ ఖర్చులపై మౌనం వహించడం పలు అనుమానాలకు తావిస్తోంది. ప్రజాధనాన్ని ఇలా అడ్డగోలుగా ఖర్చు చేస్తున్న నాయకులను ఏమనాలి? ఇది ప్రజల పన్ను సొమ్మును దుర్వినియోగం చేయడమే కదా. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాల్సిన బాధ్యతను విస్మరించి వ్యక్తిగత విలాసాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ విషయంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రజలు పన్నుల రూపంలో చెల్లించిన సొమ్మును పాలకులు దుబారా ఖర్చులకు వినియోగిస్తున్నారని అపవాదు మూటకట్టుకోవడం ఖాయం. ప్రజాధనంపై పాలకులు విచ్చలవిడితనం రాష్ట్రం ఆర్థిక భవిష్యత్తుకు ఏమాత్రం శ్రేయస్కరం కాదు.